అందరికీ నమస్తే అండి. Sakshi మీడియా మీద కేసు నమోదైంది. Sakshi మీడియా ఎడిటర్ మీద అండ్ రెసిడెంట్ ఎడిటర్ మీద అండ్ ఆ క్రైమ్ రిపోర్టర్ మీద అండ్ ఏపీ బ్యూరో ఇన్ఛార్జ్ మీద కేసు నమోదైంది. ఎందుకంటే కేసు నిన్న సాక్షిలో ఒక వార్త వచ్చింది. ఆ వార్త సారాంశం ఏంటంటే, అంటే పై డీజీపీ ఇప్పుడున్న డిఎస్పీలను అడిషనల్ ఎస్పీలుగా ప్రమోట్ చేయడానికి పోలీస్ కార్యాలయంలో లంచం ఇస్తేనే పని అవుతుంది, సో వీళ్ళకి డబ్బులు అడుగుతున్నారు అని పైసామే ప్రమోషన్, రాజ్యలక్ష్మినే కాదు ధనలక్ష్మిని కూడా ప్రసన్నం చేసుకోవాలి, ఇది పోలీస్ శాఖలో బిగ్ బాస్ మాట. డిఎస్పీలకు అదనపు ఎస్పీల పదోన్నతిలో మెలిక, అందరూ ఏకతాటిపైకి వచ్చి ఒక నెంబర్ వెల్లడి, ఇది కేవలం పది శాతమేనని సదరు కార్యాలయం స్పష్టీకరణ. ఆగస్టు ముప్పై ఒకటితో ప్యానెల్ గడువు ముగిసినా స్పందనే లేదు అని ఒక వార్త ఇచ్చారు. ఈ వార్త సారాంశం ఏంటంటే, ప్యానెల్ గడువు ముగిసింది, డిఎస్పీలకు ప్రమోషన్ ఇవ్వాల్సి ఉంది, కానీ ప్రమోషన్ ఇవ్వలేదు. ప్రమోషన్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే వీళ్ళకి లంచాలు లెక్క తేలలేదు అని ఒక వార్త రాశారు. దాంతో పోలీసు సంక్షేమ సంఘం ఉంది కదా, వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సాక్షిలో ఒక తప్పుడు వార్త వచ్చింది, నిజానికి ఇది ఇక్కడెక్కడా కూడా లంచాల అంశమే లేదు, అవినీతి అంశమే లేదు, కానీ సాక్షిలో కావాలని తప్పుడు వార్త రాశారు, దీని మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి అని చెప్పి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పి ఒక ఒక కేసు పెట్టడంతో నిన్న పోలీసులు Sakshi ఆఫీసుకు నిన్న రాత్రి పదకొండున్నర ఆ టైంకి వెళ్ళి రాత్రి ఒంటి గంట రెండు వరకు ఉండి ఆఫీసులో చెక్ చేశారు. వీళ్ళు ఎందుకు ఫేక్ వార్తలు రాస్తున్నారు, దీనికి కారణం ఎవరు, అసలు ఈ వార్తలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వార్తలు పంపిస్తున్నది ఎవరు, రాస్తున్నది ఎవరు, దిద్దుతున్నది ఎవరు అని ఇవన్నీ రాసుకొచ్చి చేశారనమాట. సో ఇక్కడ సారాంశం ఏంటంటే, Sakshi అనేది ప్రతిపక్ష పత్రిక, I mean విపక్ష పత్రిక. ప్రభుత్వాన్ని వ్యతిరేకించవచ్చు, తప్పులేదు. ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించవచ్చు, తప్పులేదు. ప్రజల సమస్యలను లేవనెత్తచ్చు, రాయొచ్చు, తప్పులేదు. కానీ లేని అంశాలను సృష్టించి రాయకూడదు. ఉదాహరణకు మీరు దొంగతనం చేశారు, దొంగతనానికి వెళ్ళినప్పుడు వెయ్యి రూపాయలు దొంగతనం చేశారు అనుకోండి. లేదు లేదు వెయ్యి రూపాయలు కాదు వంద రూపాయలు దొంగతనం చేశాము అని చెప్పడం వరకు అబద్ధం అని చెప్పడం వరకు కొంత కవరింగ్. లేదండి నేను మేము వంద రూపాయలే చేసాం, వెయ్యి రూపాయలు దొంగతనం చేసినప్పుడు అక్కడ సీసీ కెమెరాలో ప్యూర్లీ కనిపిస్తుంది, ఆధారాలన్నీ ఉన్నాయి, దొంగ వీళ్ళే అని తెలిసిపోయింది. సో అక్కడ వెయ్యి రూపాయలు దొంగతనం జరిగింది. కానీ వీళ్ళు పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు లేదండి మేము వెయ్యి లేదు వందే దొంగతనం చేసామని చెప్తే ఏదో రీజనబుల్గా ఉంటుంది, నమ్మశక్యంగా ఉంటుంది, సర్లే ఆధారాలన్నీ ఉన్నాయి, ఈడు ఎంతో కొంత చేశాడు కదా. అలా కాకుండా మేము అసలు వెళ్ళలేదు, ఆ సీసీటీవీ ఫుటేజే అబద్ధం, ఇదంతా అంటే నమ్మశక్యం కానీ అబద్ధాలు అంటే ప్యూర్లీ కల్పితాలు సృష్టిస్తారనమాట. అలా సృష్టించిన వీళ్ళకున్న మీడియా బలంతో, సోషల్ మీడియా బలంతో విపరీతంగా జనంలోకి చొప్పిస్తున్నారు. సో దీని మీద ప్రభుత్వం కూడా అలర్ట్గానే ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా సాక్షిలో వచ్చే ప్రతి వార్త స్క్రూటినీ జరుగుతోంది. ప్రతి వార్త మీద కూడా సీఎంఓ లెవెల్లో ఎంక్వైరీలు జరుగుతున్నాయి. జరిగి నిజంగా సాక్షి రాసిన దానిలో ఒక్క ఫిఫ్టీ పర్సెంట్ వాస్తవం ఉన్నా, ట్వంటీ పర్సెంట్ నిజమున్నా దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారు. ఇదే సాక్షిలో మా కథనానికి ప్రభుత్వ స్పందన అని కూడా వచ్చింది తెలుసా. సో అందులో వన్ పర్సెంట్ నిజం లేకపోయినా సరే కేసులు పెట్టేస్తున్నారు. అందుకే ఈ మధ్య సాక్షి మీద కేసులు కూడా పెడుతున్నారు. నిన్న పెట్టింది కూడా అందుకే. అయితే ఇక్కడ నాకు ఒక చిన్న అభ్యంతరం ఏంటంటే, సాక్షి యాజమాన్యం మీద కేసులు పెట్టండి, ఆ పత్రిక రాసిన వార్తల మీద కేసు పెట్టండి, కానీ క్రిమినల్ ప్రొసీడింగ్స్ లాగా వెళ్ళి జర్నలిస్టుల జోలికి వెళ్ళడం, జర్నలిస్టులను అరెస్ట్ చేయడం. ఇప్పుడు క్రైమ్ రిపోర్టర్ ఉన్నాడు, ఆయనకు ఆ యాజమాన్యం జీతం ఇచ్చి వార్త రాయిస్తుంది. సో దానివలన అతన్ని లేదా వాళ్ళని బలి చేయడం అనవసరం. నిజంగా సాక్షి యాజమాన్యం మీద కేసులు పెట్టండి, ఆ యాజమాన్యం ఉద్దేశం తెలుసు, వాళ్ళు ప్యూర్లీ ఒక పార్టీ కోసం పనిచేస్తారు, ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి పనిచేస్తారు. కాబట్టి ఇక్కడ ఇన్ రిపోర్టర్లకి intention ఉండదండి, వాళ్ళ జీతాల కోసం పనిచేస్తారు. సో యాజమాన్యందే మెయిన్ బాధ్యత అనమాట. కాబట్టి అనవసరంగా రిపోర్టర్ల మీద అంటే వ్యక్తుల మీద కాకుండా వ్యవస్థల మీద పోలీసులు క్రిమినల్ చర్యలు తీసుకుంటే బెటర్, లేదా చట్టపరమైన చర్యలు తీసుకుంటే బెటర్. సాధ్యమైతే ఒక ఏదో ఒకటి చేసి దాన్ని ముయ్యించండి, అంతే తప్ప రిపోర్టర్ల మీద మాత్రం ఇట్లా అర్ధరాత్రి వేళ వెళ్ళడం, ఇబ్బంది పెట్టడం, కేసులు పెట్టడం ఇదంతా కొంచెం ఇబ్బందికరం. Thank you. So content చూసారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క చిన్న ప్రమోషన్ అండి, యాడ్. సో మీకు హెల్దీ ఇంగ్రీడియంట్స్తో అంటే కంప్లీట్గా ఆరోగ్యం కోసం బయట ఎక్కడే దొరకని ప్రోడక్ట్, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, లోటస్ సీడ్స్, వీటితో చేసిన లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్రలు వీటితో చేసిన లడ్డూలు, అండ్ బాదం, డ్రై ఫ్రూట్స్, ఆల్మండ్ సారీ జీడిపప్పు, పిస్తా వీటితో చేసిన లడ్డూలు, లేదా ఒక ఇరవై రకాల లడ్డూలు. వీటిల్లో కూడా ఎక్కడా కూడా పంచదార వాడరు. కొన్నిటిల్లో బెల్లం పౌడర్ వాడతారు, కొన్నిటిల్లో మాత్రం డ్రై డేట్స్ పౌడర్ వాడతారు. అంటే ఖర్జూరం డ్రై డేట్స్ ఉంటాయి కదా, దాన్ని పొడి చేసి వాడతారనమాట స్వీట్నెస్ కోసం. అంటే ఎక్కడ షుగర్ పేషెంట్స్ తినొచ్చా లేదా అన్న డౌట్ అక్కర్లా, ఎవరైనా తినొచ్చు. ఇది తింటే ఎటువంటి షుగర్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అందులోకి వీళ్ళు వాడే నెయ్యి ఆర్గానిక్ నెయ్యి, అండ్ అంటే కంప్లీట్గా హెల్తీ కేర్ తీసుకొని తయారు చేస్తున్నారు. వీలుంటే లడ్డూ పల్లెం డాట్ కామ్ అని మీరు వెబ్సైట్ విజిట్ చేయండి. ఇందులో ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి, ఇమ్యూనిటీ బూస్టర్ లాగా ఉపయోగపడతాయి, అండ్ రోగనిరోధక శక్తికి, జ్ఞాపక శక్తికి అన్నిటికీ ఉపయోగపడుతుంది. అండ్ పేషెంట్లకు కూడా, పెద్దవాళ్ళకు కూడా డ్రై డేట్స్ పౌడర్, మీరు పంచదార వాడరు కాబట్టి, బెల్లం వాడరు కాబట్టి డ్రై డేట్స్ పౌడర్ బుక్ చేసుకొని పాలల్లోనో లేదంటే మంచినీళ్ళలోనో కలుపుకొని తాగితే ఎనర్జీ బాగుంటుంది అనమాట. అలాగే వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కూడా ఉంటుంది. అలాగే హాట్ స్నాక్స్ ఉంటాయి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సరదాగా జంతికలో మురుగులో ఏవో ఇవ్వాలనుకుంటారు కదా, అవి కూడా వీళ్ళ దగ్గర మిల్లెట్స్తో చేసినవి ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఆఫర్లు కూడా ఉన్నాయి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్లు. Triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి ఆఫర్లు ఉంటాయి, అడిగి బుక్ చేసుకోండి మీకు కావాల్సినవి. Thank you.